సో నాకు ఈ ఇంజురీ ఎలా జరిగిందంటే, 6 ఇయర్స్ బ్యాక్ ఇక్కడ విజయవాడలో అనుకోకుండా సెకండ్ ఫ్లోర్ నుండి పడిపోవడం వల్ల నాకు వెన్నుపాము దెబ్బతిని ఇంకా లోవర్ బాడీ పని చేయడం లేదు. సో దాని తర్వాత 2 ఇయర్స్ నేను మళ్ళీ నడుస్తా అని చెప్పి 2 ఇయర్స్ ఫిజియోథెరపీ చేసి అంతా, ఇంకా డాక్టర్స్ ఫైనల్లీ నువ్వు నడవలేవు అని చెప్పిన తర్వాత నేను ఇంకా స్పోర్ట్స్ లోకి వెళ్దామని నాకు ఇంట్రెస్ట్ స్పోర్ట్స్ లోకి వచ్చింది. ఇంకా నేను ఈ స్పోర్ట్స్ కెరీర్ స్టార్ట్ చేసింది 3 ఇయర్స్ బ్యాక్. సో 2023లో నేను నేషనల్స్ లో నాకు గోల్డ్ మెడల్ అయింది. దాని తర్వాత నేను చాలా కంట్రీస్ కి వెళ్ళాను. జపాన్, ఇంకా థైలాండ్, ఇండోనేషియా, ఇలా లైక్ చాలా కంట్రీస్ వెళ్ళి గోల్డ్ మెడల్స్ కూడా అయ్యాయి. సో ఇప్పుడు 2028లో ఒలింపిక్స్ కి నేను ట్రై చేస్తున్నాను. ఒలింపిక్స్ కి సెలెక్ట్ అవ్వాలంటే వరల్డ్ ర్యాంకింగ్ చాలా 10 లోపు ఉండాలి. సో నేను ఆ వరల్డ్ ర్యాంక్ వరల్డ్ సారీ ఒలింపిక్స్ కి నేను సెలెక్ట్ అవ్వాలి అంటే, నా ర్యాంకింగ్ పెరగాలంటే చాలా టోర్నమెంట్స్ నేను ఆడుతూ ఉండాలి. సో దానికోసం అయి సపోర్ట్ కోసం, అలానే నేను ఇంకొక వైపు స్టడీస్ కూడా, నాది బీఎస్సీ కంప్లీట్ అయింది. ఒకవైపు స్టడీస్, ఇంకొక వైపు స్పోర్ట్స్ కెరీర్, అలానే స్పైనల్ కార్డ్ ఇంజరీ అంటే హెల్త్ ఇష్యూస్ చాలా ఉంటాయి కదా. సో మూడు బ్యాలెన్స్ చేయలేక నేను ఇంకా 4 మంత్స్ బ్యాక్ నేను సుజనా చౌదరి గారిని మీట్ అవ్వడం జరిగింది. 4 మంత్స్ బ్యాక్ నా కండిషన్ సో అండ్ సో ఇది సార్, ఇలా ఉంది అని చెప్పి నేను సార్ దగ్గర చెప్పిన తర్వాత, సో సరే, నీకు జాబ్ వచ్చే వరకు, నీ స్పోర్ట్స్ కెరీర్ నువ్వు అనుకున్న సాధించే వరకు నేను నీకు సపోర్ట్ చేస్తానని చెప్పి, నీకు నేను గైడ్ చేస్తానని చెప్పి సుజనా చౌదరి గారు నాకు ఇప్పుడు మంత్లీ ఒకవైపు నీ స్టడీస్ నువ్వు చేసుకో, ఇంకా నీ మంత్లీ ఫైనాన్షియల్లీ నీ ఎక్స్పెన్సెస్ కోసం నేను మంత్లీ 25,000 ఇస్తానని చెప్పి నాకు సుజనా చౌదరి గారు చాలా సపోర్ట్ చేస్తున్నారు. Thank you so much, sir.